This is Rajamouli. ఈ రోజుతో ఎన్నికల ప్రచారం సమాప్తం. రేపు కాక ఎల్లుండి తెలంగాణలో పార్లమెంట్కు ఎన్నికలు జరగబోతున్నాయి. నేను ఒక విషయం, ఒక చిన్న కథ చెప్పాలనుకున్నా మార్నింగ్ న్యూస్కి వెళ్ళే ముందు. మాకు తెలిసిన ఒక ఆయన పెద్ద మనిషి, లంబాడి అతను, దాదాపుగా ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి, హైదరాబాద్లో ఉంటాడు. ఇప్పటికి కూడా ఆయన పనిచేస్తున్నాడు ఆ వయసులో కూడా. కానీ ఆయన సొంత ఊరు కేసముద్రం. ఆయన ఏమన్నాడంటే, సార్ నేను ఒక రెండు రోజులు ఉండట్లేదు అని అన్నాడు. ఏంది ఎక్కడికి పోతున్నావు అంటే, సాటర్డే సండే వచ్చింది కదా ఫుల్ ఎంజాయ్ అన్నా. లేదు లేదు సార్ నేను ఓటు వేయడానికి వెళ్తున్నా అన్నాడు. ఎక్కడ అంటే మహబూబాబాద్ దగ్గర అన్నాడు. మరి ఎందుకే పాపం అంత దూరం వెళ్ళి ఓటేసేస్తావు అంటే, ఎవడైనా డబ్బులు ఇస్తున్నాడా అంటే, ఏ లేదు సార్ నాకెవడు డబ్బులు ఇస్తాడు, నేను ఏం తీసుకోను, నేనైతే పోయి ఓటేసేస్తా అన్నాడు. ఎందుకు అంతగానో నీకు పట్టుదల ఉందంటే, సార్ ఓటేయకపోతే నేను సచ్చినుని కింద జమ కడతారు నన్ను, సో నేను బతుకున్నాను నిరూపించుకోవాలంటే నేను ఓటేయాలా అన్నాడు. నిజంగా ఆయనకు సల్యూట్ కొట్టాలి. ఇంకా నేను ఎక్కువ ఉపద్ఘాతం చెప్పా మీకు. అందుకోసం ఏమంటున్నా అంటే, దయచేసి భారతదేశ ప్రజలారా, ఎస్పెషల్గా హిందూ హిందువులారా, మీరు బతుకున్నారని తెలుసు, మీరు బతుకున్నారని సమాజానికి తెలియజెప్పడానికి కోసమైనా, హిందుత్వం బతికించడానికి కోసమైనా మీరు ఓటు వేయాలి. ఈసారి మాత్రం ఇది ఇది చాలా క్రూషియల్ హిందుత్వానికి. ఓకే, అది ఆలోచించండి. Next coming to the point. ఈరోజు మనం దశ పత్రికని విశ్లేషిద్దాం. దశలో వచ్చిన మెయిన్ హెడ్లైన్స్ ఏంటంటే, మనకు అంటే మంచి news అయితే ఏమీ లేవు, అన్నీ ఇవే, వాని మీద వీడు, వీని మీద వాడు పడి ఏడవడం news మాత్రమే ఉన్నాయి. అయినా కూడా పాజిటివ్ న్యూస్తో మనం ముందుకెళ్దాం. అది అది కూడా ఏంటంటే నేటితో ప్రచారానికి తెర అని చెప్పేసి దాంతో మనం స్టార్ట్ చేద్దాం. రాష్ట్రం అంతటా ఎల్లుండి పోలింగు, దేశవ్యాప్తంగా నాలుగున ఓట్ల లెక్కింపు, రాష్ట్రంలో తొమ్మిది సభల్లో పాల్గొన్న మోడీ, జనజాతర సభల్లో రాహుల్ ప్రియాంక, పదహారు రోజులు బస్సు యాత్రలో కేసీఆర్, ప్రచారంలో విస్తృతంగా తిట్లు విమర్శలు. ఇది కూడా గంతే ఉన్నది. Okay, coming to the point. ఏం చేద్దామంటే, కేదార్నాథ్ యాత్ర కేదార్నాథ్ యాత్ర ప్రారంభమైంది. వేద మంత్రాల నడుమ తెరుచుకున్న ఆలయ గేట్లు సందర్శించుకున్న ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి. ఆ తర్వాత ఇక నాకు నిజంగా ఇలాంటి వార్తలు చదవాలంటే కూడా భయం వేస్తుంటుంది ఒక్కొక్కసారి. ఏదంటే ఎన్కౌంటర్ జరిగింది ఎక్కడ, ఛత్తీస్గఢ్లో. సో వాటి గురించి మాట్లాడాలంటే కూడా నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. ఎందుకు ఈ పోరాటం, దేనికోసం ఈ పోరాటం అని ఆలోచించాల్సి వస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే, రెండు మనం ఈ రాజకీయ వాడి వేడి కంటే ముందు కొన్ని దేశం కోసం ఉపయోగపడే వార్తలు మనం చదువుదాం. ఒకటి, ప్రభాకర్ అరెస్టుకు వారెంటు అయింది. జారీ చేసిన నాంపల్లి కోర్టు రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు సన్నాహం చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇది జరిగింది. ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండి అవినీతికి పాల్పడ్డాడంటే మనం నిజంగా సిగ్గుతో తలదించుకొని చచ్చిపోవాలి, అది కథ. తర్వాత కేజ్రీవాల్కు మధ్యంతర బెయిలు వచ్చే నెల ఒకటో తేదీ వరకు మాత్రమే, రెండో తేదీన ఆయన స్వచ్ఛందంగా లొంగిపోవాలని చెప్పేసి మధ్యంతర బెయిల్ ఇచ్చారు. కవిత బెయిల్ విచారణ ఇరవై నాలుగుకు వాయిదా పడ్డది. మంజూరు చేసిన సుప్రీంకోర్టు ఈడీపై అనుమానం. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. వచ్చే నెల ఐదవ తేదీ వరకు బెయిల్ ఇవ్వాలని కేజ్రీవాల్ తరఫున న్యాయవాది రిక్వెస్ట్ తిరస్కరించిన న్యాయస్థానం ఒకటవ తేదీ వరకే అవకాశం కల్పించింది. ఇది కథ. సో నెక్స్ట్ ఏంటంటే ఇక ఇంకా వాదో ఉండనే ఉన్నాయి కదా వీళ్ళకు ఆరోపణలు ప్రత్యారోపణలు, నిజంగా కల్మషమైపోయిన రాజకీయాలు అనిపిస్తుంటుంది ఇక్కడ. ముందుగా మనం సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నాడో చూద్దాం. అబద్ధాలే మూడు ఆయుధాలు అంటున్నాడు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా వాటిపైనే ఫోకస్ చేస్తున్నాడు అంటున్నాడు. బీజేపీ ట్రబుల్ ట్రబుల్ ఇంజిన్, అందుకు యూపీ నిలువెత్తు ఉదాహరణ అంటున్నాడు. అక్కడ పెట్టుబడులు రావడం లేదు, ఇన్వెస్ట్మెంట్స్కు డెస్టినీగా హైదరాబాద్ మారిందని చెప్తున్నాడు. వండర్ఫుల్, చూద్దాం ఎంతవరకు వస్తున్నాయి అన్నది. తర్వాత ఆ పార్టీ గెలిస్తే సమాజం చీలిక అంటున్నాడు. ఆ పార్టీ నడుస్తున్నది వ్యక్తి కేంద్రంగానే అంటున్నాడు. మనం దాని మీద విమర్శించాల్సిన అవసరం లేదు, ఆయన విజ్ఞతకు వదిలేద్దాం. రాష్ట్రంలో ఆరు చోట్ల బీఆర్ఎస్కు డిపాజిట్ రాదు, అక్కడ బీజేపీకి సపోర్టు అంటున్నాడు. మాకు ప్రధాన పోటీ కమలంతోనే అంటున్నాడు. రాజ్యాంగం మాకు భగవద్గీత, బైబిల్, ఖురాన్ లాంటిది అంటున్నాడు. ఈయన హిందువులు పుట్టినా ఎక్కడ పుట్టినా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలారా. మీట్ the ప్రెస్లో సీఎం రేవంత్ రెడ్డి, ఇది కథ, ఇది ఆయన వ్యక్తిగతం. సీఎంకు ఈసీ నోటీసులు నలభై ఎనిమిది గంటల్లో సమాధానం ఇవ్వాలని ఆదేశం. ఇంకెక్కడ నలభై ఎనిమిది గంటలు అయిపోయింది కదా, ఎల్లుండి elections అయినా. తర్వాత కాంగ్రెస్కు ఓటేస్తే మళ్ళీ బాంబులు మోతాయని చెప్పేసి ఇక్కడ నరేంద్ర మోడీ సభలో అంటున్నాడు. ఆయన నిన్న ఒక సుడిగాలి పర్యటన చేసిన అనుకోవచ్చు తెలంగాణలో. ఆ పార్టీ నరనరంలో రేసిజం అనే విషయం, తెలంగాణలో ట్రిపుల్ ఆర్ ట్యాక్స్, డబుల్ ఆర్తో పాటు రజాకార్ ట్యాక్స్ సైతం పాత బస్తీలో ఎవరిని అడిగినా చెప్తారు. బీఆర్ఎస్కు ఓటేస్తే కాంగ్రెస్కు ఓటేసినట్లే వచ్చే నెల నాలుగు తర్వాత దేశ ప్రజలు గెలుస్తారు, ప్రజలు గెలుస్తారు అంటున్నాడు ఇక్కడ నరేంద్ర మోడీ. ఎప్పుడు కూడా నేను గెలుస్తాను అనలేదు. బహిరంగ సభల్లో ప్రజలు నరేంద్ర మోడీ అన్నాడు. ఇది జరిగింది. ఇంకొకటి, నేను ఓడిపోతే పాలిటిక్స్ నుంచి తప్పుకుంటా, వివేక్ ఓడిపోతే బీఆర్ఎస్ను మూసేస్తారా, కేసీఆర్కు బండి సంజయ్ సవాలు విసిరిండు. రేవంత్కు సిగ్గుండాలి, గాడిద గుడ్డు నెత్తిపై పెట్టుకొని తిరిగేందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటున్నాడు. నేడు వికారాబాద్ వనపర్తిలో అమిత్ షా సభలు, నిన్న రాత్రే రాష్ట్రానికి కేంద్ర హోంమంత్రి.
ఇక్కడ రెండు విషయాలు మనం చెప్పాలి. నరేంద్ర మోడీని చూసి ఓటేస్తున్నారు చాలామంది, కానీ వీళ్ళకు ఈ రాష్ట్ర నాయకులకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఎందుకు విసరడం, ప్రజల్లో చులకనైపోతారు మీరు. ఆయన ఏమంటున్నాడు బండి సంజయ్, వినోద్ ఓడిపోతే నేను ఓడిపోతే పాలిటిక్స్ నుంచి తప్పుకుంటాను. నిజంగా కూడా ఆయన ఓడిపోతే పాలిటిక్స్ నుంచి మరి తప్పుకుంటాడా? ఎందుకు ఇవన్నీ ప్రతి సవాళ్ళు? అరే నువ్వు ఏం చేస్తావు అది చెప్పాలి, ప్రజలకు విన్నవించుకో, ప్రజలను గెలిపించు. నరేంద్ర మోడీ ప్రాముఖ్యత ఏంటి, దేశానికి నరేంద్ర మోడీ ఎందుకు అవసరం ఉన్నాడు చెప్పుకోగాని. అయిన తర్వాత ఈయన అనుకోడు కేంద్ర మంత్రి, ఆయన కేంద్ర మంత్రి హోదాలో ఉన్న కిషన్ రెడ్డి కూడా ఏమంటున్నాడంటే రేవంత్కు సిగ్గుండాలి, గాడిదగుడ్డు నెత్తినపై పెట్టుకొని తిరిగేందుకు అంటున్నాడు. నిజంగా ప్రజలకు ఏం చెప్తున్నారు? గాడిద గుడ్డు అన్నదే ఉండదు, దాన్ని నెత్తిన పెట్టుకుని ఆయన తిరుగుతున్నాడంటే ఈయన చెప్తున్నాడు ప్రజలకు. ఆయన నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు కానీ చెప్పు, ఊరికే మేకప్లు వేసుకొని ప్రజలకు వచ్చి ప్రజలను తప్పుదోవన పట్టించడం కాదు. నరేంద్ర మోడీ అంటే ఏంది, నరేంద్ర మోడీ ఎందుకు గెలవాలి, హిందుత్వం అంటే ఏంది, హిందూ ఎందుకు గెలవాలి, గది చెప్పి ఓట్లాడు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఓకే, అలాగే కేసీఆర్ ఇందాక అటు ఏది రేవంత్ రెడ్డి అయిపోయింది, భారతీయ జనతా పార్టీ అయిపోయింది. ఇక్కడ కార్పొరేట్ గద్దలకు బీజేపీ సర్దిగడుతుందని చెప్పేసి అదాని అంబానీ లాంటి వ్యక్తులకే రుణమాఫీ, ట్యాక్సులు రద్దు. ఈయన ఇంకా అబద్ధాల కోరు, పచ్చి పచ్చి అబద్ధాల కోరు కేసీఆర్. అదాని అంబానీల వ్యక్తులకే రుణమాఫీ అంటారు. రుణమాఫీ ఎక్కడ చేసేది, కొంచెం దిమాగ్ పెట్టి ఆలోచించని చెప్పేసి ప్రజలు అంటున్నారు. ట్యాక్సులు రద్దు అంటున్నారు. అవన్నీ ఏం కాలేదు, ఈయన వాగుడు మాత్రమే ఉన్నది. ఈయనకి మతి స్థిమితం కూడా తప్పిందేమో అనిపిస్తుంది. చేనేత మీద జీఎస్టీ విధించిన ఏకైక ప్రధాని అంట, బీఆర్ఎస్ పథకాలు రద్దు చేస్తున్న కాంగ్రెస్ అంట. సిద్దిపేట సిరిసిల్ల రోడ్ షోలో కేసీఆర్, సిద్దిపేట రోడ్ షోలో నమస్కరిస్తున్న కేసీఆర్, పక్కన అభ్యర్థి వెంకటరామరెడ్డి అంట. ఇక పక్కన అభ్యర్థి ఆయన అవినీతిలకు అవినీతి కుంభకోణాలకు ఆద్యుడు ఆయన. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా సిగ్గుండాలి ఆయనకు ప్రజలు ఓట్లు అడగడానికి. అదొకటి కమింగ్ టు the point. ఇంకా ఇంకా ఈయన నేను ఉన్నాను అని ఉనికిని చాటుకునే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, కురువృద్ధుడు. మోడీ కళ్ళు మూసుకుని కూర్చున్నారా అంటున్నాడు. కాంగ్రెస్కు అదాని అంబానీ నుంచి నోట్ల కట్టులు అందితే ప్రధాని ఏం చేస్తున్నారని అడుగుతున్నాడు. ఇది కూడా పాయింటే, ఎందుకంటే ప్రధానమంత్రి హోదాలో ఉన్న ప్రధానమంత్రి గారు నిజంగా కూడా నోట్ల కట్టలకు వచ్చిన వాటికి లెక్క చెప్పాలని ఆయన అన్నాడు. దానికి కౌంటర్గా ఈ కురువృద్ధుడు ఏమంటున్నాడంటే వాళ్ళకు ఆయిల్, గ్యాస్, పబ్లిక్ సెక్టర్ గనులన్నీ దారదత్తం చేసింది ప్రధానమంత్రి, మోడీని తప్పించండి, దేశాన్ని కాపాడండి అంటున్నాడు. బీజేపీకి ఓటేస్తే రాజ్యాంగం రద్దుకు సహకరించినట్లే నకిరేకల్ జనజాతర సభలో ప్రధాని ప్రెస్ మీట్లో, హైదరాబాద్ ప్రెస్ మీట్లో ఖర్గే. సో ఇది మొత్తానికైతే దిశ పత్రికలో వచ్చిన వార్తలు ఇవి. ఇంకా కమింగ్ టు the point, మనం ఇంకొకటి వెలుగు పత్రిక చదువుదాం. వెలుగు పత్రిక కూడా కాంగ్రెస్ పార్టీ కరపత్రమే అయినా కూడా మనం చదవాల్సింది, ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు విషయం ఏం కక్కుతున్నారు అన్నది ఇక్కడ.
ఇక్కడ ప్రధాని ప్రధాని మీద విరుచుకుపడ్డ రేవంత్ రెడ్డి మరొకసారి ఆయన నుంచే మనం మొదలు పెడదాం. పదిహేను లక్ష కోట్లు ఇస్తే బీఆర్ఎస్ జేబులోకి పోయినాయని చెప్పేస్తున్నాడు ఇక్కడ. ఇది ఒక కొత్త విషయం. మరే ఇది కరప్షన్ ఏటీఎం పెట్టి ఆ పార్టీ రాష్ట్రాన్ని లూటు చేసింది అని చెప్పేసి మోదీ అంటున్నాడు ఇక్కడ. రిజర్వేషన్ల హక్కుల రక్షణ కోసం నేను ప్రజలకు చౌకీదారులా ఉంటా అని చెప్పేసి బీజేపీ వచ్చాక దేశంలో బాంబు బ్లాస్ట్ లాగాయి. జూన్ నాలుగున దేశం గెలుస్తుంది, నూట నలభై కోట్ల మంది సంకల్పం గెలుస్తుంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ జిరాక్స్ కాపీలా మారింది. కాళేశ్వరంలో బీఆర్ఎస్ చేసిన అవినీతిపై పెన్ను కూడా కదిలిస్తలేరు. నారాయణపేట హైదరాబాద్ సభలో ప్రధాని. సో ఇంకా మన కే రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే కేసీఆర్ వందేళ్లకు సరిపడా విధ్వంసం చేసినా అది కేవలం ఆర్థిక విధ్వంసమే తప్ప సమాజ విధ్వంసం కాదు. కానీ రాష్ట్రంలో బీజేపీ ప్రవేశిస్తే తెలంగాణ సమాజం నిట్ట నిలువున చీలిపోయి మధ్య యుగాల నాటి పరిస్థితి వస్తాయంటున్నాడు. బీజేపీ అధికారంలోకి ఉన్న రాష్ట్రాల్లో ఎలాంటి అభివృద్ధి జరగలే జరగడం లేదు. వరుసగా బీజేపీ గెలుస్తున్న ఉత్తరప్రదేశ్ను తీసుకుంటే ఆ రాష్ట్రం ఢిల్లీకి కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ పెట్టుబడులు రావడం లేదు. జాతీయ అంతర్జాతీయ సంస్థలు అటువైపు కన్నెత్తి చూడడం లేదు. అందుకు అక్కడి పరిపాలనా విధానం, శాంతి భద్రతల సమస్య, బీజేపీ వ్యవహార శైలి కారణం అని చెప్పి రేవంత్ రెడ్డి అంటున్నాడు. రేవంత్ రెడ్డి నిన్నగాక మొన్న వచ్చిండు, ఏదో అదృష్టం కర్మ కానీ సీఎం అయిండు. ఈయన ఆదిత్యనాథ్ని విమర్శించే అంత మొగోడైపోయిందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఆయన పరిపాలన దక్షత నీకేం తెలుసు? నాలుగు తిప్పి తిప్పి కొడితే పది రాష్ట్రాలు కావుని అంత పెద్ద ఉత్తరప్రదేశ్కి ఆయన ఆల్మోస్ట్ సెకండ్ సీఎం అన్నట్టే భారతదేశానికి. అట్లాంటి వ్యక్తిని విమర్శిస్తున్నందుకు కొంచెం మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది కథ. దీని తర్వాత మాకు టెంపుల్లో డబ్బులు వస్తే మీరు కళ్ళు మూసుకున్నారు అని చెప్పేసి ఖర్గే అన్నాడు. ఇది మరొకటి, ఇది ఆల్రెడీ మనం చదివేసినాం. ఇందులో నాకు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఇది నేను లాస్ట్ చదువుతా, దీని మీద విశ్లేషిద్దాం. పోలింగ్ శాతం తగ్గుతూ పోతే నిర్బంధం ఓటు రావచ్చు అని చెప్పేసి సిఇఓ వికాస్ రాజ్ అన్నాడు. ఇది మనం ఎండింగ్ వార్తగా చదువుదాం. దాని తర్వాత ప్రభాకర్ రావుపై నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసింది నాంపల్లి కోర్టు. అరెస్టుకు రంగం సిద్ధమైంది. ఇది మనం ఆల్రెడీ చదివినాం. తర్వాత ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, ఇది కూడా పన్నెండు మంది మావోయిస్టులు మృతి, ఇద్దరు జవాన్ల గాయాలైన అంటున్నారు. పోలింగ్ రోజు భారీ వర్షాలకు అవకాశం ఉందంటున్నారు. ఐదు రోజుల పాటు ఎల్లో అలర్ట్ జారీ చేసింది ఇక్కడ. తర్వాత కేజ్రీవాల్కు మధ్యంతర బెయిలు యాభై రోజుల తర్వాత జూన్ రెండున లొంగిపోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఎన్నికల ప్రచారం కోసమే బెయిల్ ఇస్తున్నామని వెల్లడి చేసింది. సీఎం ఆఫీసు సెక్రటరియట్కు వెళ్ళకూడదని కండిషన్ పెట్టింది. డిక్టేటర్షిప్పై పోరాటంలో నా మద్దతు ఇవ్వండి, నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పేసి కేజ్రీవాల్ అంటున్నాడు. నియంతృత్వం నుంచి దేశాన్ని కాపాడదామని పిలుపునిచ్చారు. సో ఇది వెలుగులోని వచ్చిన వార్తలు, దీన్ని మనం విశ్లేషించినాం. దీని తర్వాత మనకు ఈ వెలుగులో ఇంకొకటి ఉంది, షాద్నగర్లో కేసు అయింది. ఎవరు? నవనీత్ కౌర్. నవనీత్ కౌర్ ఎవరో మీకు తెలుసు, ఒకప్పటి యాక్ట్రెస్, ఆమె మంచి యాక్ట్రెస్. తర్వాత ఆమె ఇండిపెండెంట్గా ఎంపీ గెలిచింది, తర్వాత బీజేపీలో జాయిన్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్కు ఓటేస్తే పాకిస్తాన్కు వేసినట్టే అన్న వ్యాఖ్యలపై ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ ఫిర్యాదు, దానిపై ఆమెకు షాద్నగర్లో కేసు ఆమెపై బుక్ అయింది. సో దాని తర్వాత మనకి లాస్ట్ నేను అన్నాను కదా, మనం ఎండింగ్లో చదువుకున్నామన్న వార్త ఏంటంటే ఓటు విలువ తెలిసేది అది పోలింగ్ శాతం తగ్గుతూ పోతే అంటే ఇట్లనే. ఇక్కడ మీకు ఆల్రెడీ చెప్పిన, నేను ఫస్ట్ చెప్పిన ఒక స్టోరీకి దీనికి బాగా లింక్ ఉంటుంది. ఒక ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధుడు మహబూబాబాద్కి వెళ్ళి ఓటు వస్తాను సంకల్పంతో ఉన్నాడు, ఓటు వేసి వస్తానని చెప్పేసి. కానీ ఇక్కడ హైదరాబాద్లో కాకుండా డిస్టిక్లలో ఉండే యువకులు, చదువుకున్న వాళ్ళు హాలిడేస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి తిరగనికి పోతున్నారు. అవి అది చాలా తప్పు. ఓటు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. నాకు తెలిసి చాలామంది అట్లాంటి పనులే చేస్తున్నారు. దయచేసి మీరు ఇవాళ శనివారం, ఆదివారం ఈ రెండు రోజులు కలిసి వచ్చి తిరిగినా కూడా సోమవారం నాడు మధ్యాహ్నానికన్నా వచ్చి సాయంత్రం ఐదు లోపల మీరు ఓటు వేయండి. హిందుత్వాన్ని గెలిపించండి, మీరు హిందూ వాదాన్ని గెలిపించండి. ఎందుకంటే హిందుత్వం అవసాన దశలో ఉంది, దాన్ని రక్షించే నాదుడే లేకుండా పోయాడు. ఈ మధ్యలో పదేళ్ల నుంచి ఆయన మోడీ వచ్చి కొంచెం దాన్ని పైకి లేపుతున్నాడు, దానికి మనం సహకరిద్దాం. సో నిర్బంధం ఓటు అని చెప్పేసి ఇక్కడ ఆయన ఇది మంచి పరిణామం, ఇది నిర్బంధ ఓటు రావచ్చు అంటున్నాడు ఆయన. సో ఆ దిశగా డిమాండ్లు కూడా వస్తున్నాయి అంటున్నాడు. వెలుగు ఇంటర్వ్యూలో రాష్ట్ర సీఈఓ వికాస్ రాజ్ మనం చెప్పిండు, మన భవిష్యత్తును నిర్ణయించే ఓటు హక్కును వాడుకోకపోతే ఎట్లా అని చెప్తున్నాడు. పోలింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రయత్నిస్తున్నాం, లీడర్ల స్పీచ్లపై చాలా ఫిర్యాదులు వస్తున్నాయి, వాటిపై రిపోర్ట్లు తెప్పించుకొని ఈసీకి పంపిస్తున్నామని వెల్లడి చేసిండు. ఇంకా పూర్తిగా మనం వివరాల కనుక వెళ్తే ఆయన ఏమంటున్నాడంటే, మనకు లిటరసీ డెవలప్మెంట్ పెరిగితే కుల మత ప్రస్తావన లేకుండా ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది అంటున్నాడు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్. గతంలో చూస్తే ఇప్పటికే ఓటర్లలో చైతన్యం బాగా పెరిగింది. ఎన్నికకు ఎన్నికకు ఈ వ్యత్యాసం కలిసి వస్తున్నది. పదేళ్ల తర్వాత కేవలం డెవలప్మెంట్ ఎజెండాగా ఎన్నికల ప్రచారం జరగవచ్చు ఆయన అభిప్రాయపడ్డారు. ఓటు హక్కు ఉండి కొంతమంది వినియోగించుకోవడం లేదని, ఇట్లయితే భవిష్యత్తులో తప్పనిసరి ఓటింగ్ నిర్బంధ ఓటు అంశం తెరపైకి వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. దేశంలో అయినా రాష్ట్రంలో అయినా పొలిటికల్ పార్టీలు పోటీ చేస్తున్న అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల పరిధిలో ఉన్న టఫ్ ఫైట్ ఆధారంగా ఎన్నికల ఖర్చు విపరీతంగా పెరుగుతున్నట్లు ఈసీ దృష్టికి వచ్చింది. సో ఇవన్నీ మనం పక్కన పెడితే కాసేపు మళ్ళొక్కసారి చెప్తున్న మిత్రులారా, మీరు దయచేసి మీ ఓటు హక్కును వినియోగించుకోండి.
వినియోగించుకుని హిందుత్వం గెలిచేందుకు మీరు ప్లాన్ చేసుకోండి. హిందుత్వం గెలవకపోతే ప్రపంచంలో హిందూ దేశం అంటూ మిగిలిపోదు, మొత్తం అరాచకమే రాజ్యమయ్యే పరిస్థితి వస్తుంది. So anyhow, thank you very much. నమస్తే, జై తెలంగాణ, జై భారత్.